హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో షార్ట్ వీడియో షార్ట్ వీడియోస్ గురించి మనకు ఒక మెయిల్ వచ్చింది కదండి. అంటే షార్ట్ వీడియోస్ మనం పెట్టంగానే వైరల్ అవుతున్నాయి కదా, అది నిజమా అబద్ధమా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనకి షార్ట్ వీడియో నుంచి ఒక మెయిల్ వచ్చిందండి. యూట్యూబ్ వాళ్ళు ఒక మెయిల్ పంపారు మనకి. ఏంటంటే షార్ట్ వీడియోస్ మనకి వీడియో పెట్టిన ఫైవ్ టు టెన్ మినిట్స్కి మనకి వైరల్ అనేది అవుతుంది. అంటే మనకి five hundred K, six hundred K, one thousand views వరకు వచ్చేస్తున్నాయండి. టెన్ మినిట్స్లో మనకి ఆ వ్యూస్ వస్తున్నాయి కదా. అరే ఇంత వ్యూస్ ఎలా వస్తున్నాయో మీకు అర్థమవు మీకు అర్థం కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు కదా. దా దానికోసమని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. అండ్ షార్ట్ వీడియోస్ మనం పెట్టంగానే వైరల్ అవుతుంది. అది ఎందుకు వైరల్ అవుతుంది అంటే యూట్యూబ్ అప్డేషన్ చేశారండి. యూట్యూబ్లో మనం వీడియో పెట్టంగానే వైరల్ చేసేసారు. కానీ మనకి వైరల్ అవుతున్న నిజ ఆ వ్యూస్ అనేది నిజమా అబద్ధమా అనేదే కదా మనకి డౌట్ ఉంది చాలామందికి. అందుకని నేను వీడియో చేశాను. అది పెట్టంగానే వైరల్ అవుతుంది అంటే మనకి ఆ వ్యూస్ అనేది కౌంట్ అవ్వవండి. ఆ రియల్ వ్యూస్ అనేది రియల్ వ్యూస్ ఎక్కడ ఎక్కడ చూస్తే మనకి తెలుస్తుందో వీడియోలో చూస్తున్నాను. ముందుగా మనకి యూట్యూబ్ మెయిల్ రాకముందుకు ఈ వీడియో చూడండి. ఇది మనకి యూట్యూబ్ నుంచి వేల్ మెయిల్ రాకముందు అండి ఈ వీడియో చూడండి. నాకు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కే వెళ్ళింది ఈ వీడియో. అండ్ రీచ్ ఎంగేజ్మెంట్ ఉంది కదండి, మనం ఇక్కడ ఎంగేజ్మెంట్ దగ్గరికి చూస్తే మనకి ఇక్కడ రియల్ వ్యూస్ అనేది తెలుస్తుందండి. అంటే ఎంగేజ్డ్ వ్యూస్, ఈ వ్యూస్ మాత్రమే యూట్యూబ్ తీసుకుంటుందండి. అంటే మనకి మానిటైజేషన్ అవ్వడానికి త్రీ ఎం వ్యూస్ కావాలి కదా, ఆ వ్యూస్లో ఈ ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కే మాత్రమే యాడ్ అవుతుంది. ఇది మనకి మెయిల్ రాకముందండి, ఈ వ్యూస్ అనేది మెయిల్ రాకముందు. మెయిల్ వచ్చాక వ్యూస్ ఎలా ఎలా కౌంట్ అవుతాయో నేను చూస్తున్నాను. అది కూడా నా వీడియో ఏదైతే వైరల్ అయిందో అదే వీడియో చూస్తున్నానండి. ఎక్కువ వ్యూస్ వచ్చిందనే నేను చూస్తున్నాను. మెయిల్ వచ్చాక మనకి వ్యూస్ అనేది స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి కదా, ఆ వీడియో నేను చూస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ట్వంటీ సెవెన్ కే వెళ్ళిందండి నాది ఈ వీడియో. అమ్మ అనే video twenty seven point seven K videos views అయితే వచ్చాయి దీనికి. చూడండి ఓవర్ వ్యూలో twenty seven point seven K views వచ్చాయి అండ్ ఫార్టీ నైన్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అండ్ మనం ఇక్కడ ఎంగేజ్మెంట్లో చూసుకుంటే మనకి thirteen point nine K views మాత్రమే వచ్చాయండి. చూడండి engaged views thirteen point nine K views మాత్రమే ఉన్నాయి. అంటే మనకి ఈ త్రీ ఎం వ్యూస్లో థర్టీన్ పాయింట్ నైన్ కే వ్యూసే యాడ్ అవుతాయండి. ఈ twenty seven point seven K మాత్రం యాడ్ అవ్వదు, అది అంతా డూప్లికేట్ వ్యూస్ అండి. అంటే మనం ఇలా వీడియో పెట్టంగానే చూసే వాళ్ళు ఉంటారు కదంటే, ఒక టూ సెకండ్స్ చూసినా మనకి వ్యూ అనేది పడుతుంది, కానీ ఆ వ్యూ మనకి కౌంట్ అవ్వదు. మ్యాక్సిమం ఒక టెన్ టెన్ సెకండ్స్ చూస్తే వ్యూ అనేది కౌంట్ అవుతుందండి. చూడండి ఇంకో వీడియో కూడా చూస్తున్నాను. ఇక్కడ సిక్స్టీన్ పాయింట్ టూ కే వెళ్ళింది వీడియో. అండ్ మనం ఎంగేజ్మెంట్లో చూస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ కే మాత్రమే వెళ్ళిందండి. ఇదే వ్యూస్ అనేది మనకి మానిటైజేషన్లో త్రీ ఎం కావడానికి ఈ వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయండి. ఆ థర్టీన్ కే సిక్స్టీన్ కే అవి అవి యాడ్ అవ్వవు. అవి ఓన్లీ చూపిస్తుందండి ఇక్కడ మనకి, కానీ ఆ వ్యూస్ మాత్రం మనకి యాడ్ అవ్వవు ఇక్కడ.
అంతే అండి. షూ షార్ట్ వీడియో నుంచి మన యూట్యూబ్ నుంచి వచ్చిన అప్డేషన్ అయితే ఇదండి. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.